వెల్కమ్ టు నేను ముందుగా తిరువూరు పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పులే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వైసీపీ నియోజకవర్గ ఇన్చార్జ్ నల్లగట్ల స్వామిదాస్ ఈ కార్యక్రమంలో మీడియాతో మాట్లాడుతున్న వైసీపీ నియోజకవర్గ ఇన్చార్జ్ నల్లగట్ల స్వామిదాస్ అలాగే మాజీ జెడ్పీ జిల్లా చైర్మన్ నల్లగట్ల సుధారాణి పాల్గొన్న తిరువూరు నియోజకవర్గ వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు రెండు వందల సంవత్సరాలు దగ్గర దగ్గరగా తొంభై నూట తొంభై ఎనిమిదవ జయంతిది నూట తొంభై ఎనిమిదవ జయంతిని జరుపుకుంటున్నాం రెండు వందల ఏళ్ళు దగ్గర దగ్గరగా ఉద్భవించినటువంటి వ్యక్తిని స్మరించుకోవటం ఆయన చనిపోయి నూట సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ అయినా ఆయన ఆశయాలు నెరవేర్చబడలేదని చెప్పి సొసైటీలో సామాజిక అణిచివేత్తలు సమాజంలో ఉన్నాయని చెప్పి జ్యోతిబాపూరే ఆశయాలు ఇంకా సాధించబడలేదు అనేది నా ప్రకారమైనటువంటి విశ్వాసం ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో కుల వివక్షత తీవ్రంగానే ఉంది ఈనాటికి కుల రహిత సమాజం ఏర్పాటు కావాలని చెప్పి ఈరోజు రాష్ట్రంలో అన్ని కులాలు ఒకటే మా అన్ని మతాలు గౌరవించబడాలి అనే సిద్ధాంతంతో ప్రతి ఒక్కరిని ఆ రోజు జ్యోతిబాబ్ పూలే యుక్త వయసులో ఉన్నప్పుడు సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని ఉన్నాయి అతి శూద్రులు అనే సిద్ధాంతం ఏదైతే ఉందో అతి సూత్రులకి మరీ ఏదైతే సమాజంలో గౌరవించబడకుండా ఊరికి దూరంగా వెలుపల మనిషిని మనిషిగా గౌరవించిన సమాజంలో ఆయన ఆ రోజు చేసినటువంటి సంస్కరణలు ఆ రోజులో విద్యా వ్యాప్తిగా ఆయన కృషి చేశాడు మనుషులంతా ఒకటే ఇది మనుషులు పెట్టుకున్నటువంటి వ్యవస్థ మను ధర్మ శాస్త్రాన్ని వ్యతిరేకించిన మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి జ్యోతిబా పూలే జ్యోతిబా అని బీసీ వాడని లేకుంటే ఇంకొక కులం అని ఇంకొక కులం అని కాదు భారతీయుల్లో ఉద్భవించినటువంటి ఒక సామాజిక విప్లవ నేత ఆయన అన్ని కులాలు సమానమే అని చెప్పి కుల రహిత సమాజం కోసం పోరాడేటువంటి వ్యక్తికి కులాన్ని ఆపాదించడం బీసీ నాయకుడు అంటాం లేకుంటే దళితుల నాయకుడు అంటో మొట్టమొదటి దళిత అనే పదాన్ని తీసుకొచ్చాడు సూత్రులు అనే పదాన్ని రూపుమాపి అనగారిన వర్గాన్ని దళితులు అని మొట్టమొదట పిలవ పిలిచినటువంటి వ్యక్తి ఆయన అనేక సాహిత్య కృషి చేసి గులాంగిరి అనే పుస్తకాన్ని రచించి వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి అసమానతల్ని తీసివేయాలని కులరహిత సమాజం కోసం పోరాడినటువంటి వ్యక్తి ఆ వ్యక్తి యొక్క నూట తొంభై ఎనిమిదవ జయంతిని మనం జరుపుకుంటా ఉన్నాం ఈరోజు అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి సమానత్వం సాధించాలని చెప్పి సంక్షేమ కార్యక్రమాలని అనేక సంక్షేమ కార్యక్రమాల పేదలకి అనే స్కీమ్ ద్వారా ఐదు సంవత్సరాల్లో నూట డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు ప్రజలకి పంచి సమానత్వం సాధించడానికి చేసినటువంటి వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఈ యొక్క జ్యోతిబాబు పూలేని గౌరవించుకుంటున్నాం ఆయన ఆశయాలు సాధించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మరి పూర్తిగా ఆయన ఆదర్శంగా తీసుకొని జ్యోతిబా పూలేని ఆదర్శంగా తీసుకునే కార్యక్రమాలన్నీ కూడా రూపొందిస్తున్నారు కులరహిత సమాజాన్ని నిర్మించాలని ఆయన కృషి చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అదేవిధంగా మరి ఎవరైతే సమాజంలో ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటటువంటి వ్యక్తులు అదేవిధంగా కులరహిత సమాజం కావాలనుకునే వ్యక్తులు మనుషులంతా సమానులు అనుకునే వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా జ్యోతిబాపూ లేని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈరోజు జరుగుతున్నటువంటి వివక్షలు ఏదైతే కక్ష సాధింపు చే రాజకీయాలు మనుషుల్ని మరి వేరే విధంగా చూసేటటువంటి సొసైటీగా ఏర్పడుతుంది ఆ అనాగరిక సమాజం ఈ రాష్ట్రంలో నెలకొల్తా ఉంది అది ఎంత మాత్రం సహించేది లేదు వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేస్తా ఉంది ఈ రోజు పత్రికా స్వేచ్ఛను కూడా అది యొక్క దీని మీద కూడా ఈ యొక్క సాక్ష్యనే కాదు ఈరోజు ప్రజాస్వామ్యంలో సోషల్ మీడియా కార్యకర్తల మీద అరిచివేతలు ఈ కూడా వాక్ స్వాతంత్రం ఆ రోజుల్లోనే మనుషులంతా సమానం అని చెప్పినటువంటి వ్యక్తి ఆయనది నూట ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి వ్యక్తి ఆ రోజు చెప్పినటువంటి మాటలనే పంతొమ్మిదవ శతాబ్దంలో ఇరవయో శతాబ్దంలో ప్రయాణం చేస్తున్నా ఇంకా ఈ వివక్షతలు కొనసాగుతా ఉన్నాయి వైఎస్ఆర్ పార్టీ వివక్షతలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు జరుగుతున్నటువంటి అంచువేత్త తగిన రోజు తగిన మూల్యం ఈ యొక్క కూటమి ప్రభుత్వం చెల్లించుకోక తప్పదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు గొప్ప దాదాపు తొంభై ఎనిమిది ఏళ్ల క్రితం నూట తొంభై ఎనిమిది ఏళ్ల క్రితం జన్మించినటువంటి ఒక మహానుభావుడు జ్యోతిరా బాబు జ్యోతి పూలే గారు పూలే గారు మరి ముఖ్యంగా ఆయన చేసినటువంటి గణనీయమైన విశిష్టమైన సేవ మహిళల అభ్యున్నతి కోసం ఆయన ఆయన చేసినటువంటి కోరు చిరస్మరణీయం ఈరోజు మహిళల హక్కుల గురించి మహిళల చట్టాల గురించి మనం ఏదైతే మాట్లాడుతున్నామో దీనికి అంతా కూడా ఆద్యుడు బాబు గారు ఆయన అంబేద్కర్ గారికి కూడా ఆయన గురువుగా ఆయన ఎంచుకొని ఆయన అడుగు జాడల్లో నడవటానికి చేసినటువంటి ప్రయత్నం మనందరికీ తెలుసు ఆయన కేవలం మాటలు చెప్పి మరి కేవలం మాటలు చెప్పిన సందాన కాకుండా ఆయన భార్యను కూడా బాల్య వివాహం చేసుకున్నటువంటి భార్య ఆవిడ్ని కూడా అభ్యున్నతి అభ్యున్నత మార్గంలో నడిపిస్తూ చదివిచ్చి మొట్టమొదటి మహిళా టీచర్గా మహిళా ఉపాధ్యాయురాలుగా ఆవిడ్ని తీర్చిదిద్దే దాంట్లో ఆయన ఆచ ఆచరిస్తూ సంఘంలో స్త్రీకి సమున్నతమైన స్థానం సమున్నతమైన గౌరవం ఇవ్వాలన్న నినాదంతో ఆయన చేసినటువంటి సంఘ సంస్కరణ మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి ఆ రోజుల్లో మరి మనం గతంలో విన్నాం బాల్య వివాహాలు బాల్య వివాహాలు చేసుకున్న తర్వాత బాల్య వితంతువులుగా ఉన్నటువంటి వారిని కూడా సంస్కరణలో దిశగా తీసుకొచ్చు ఆ రోజు రాజా రామ్మోహన్ రాయ్ గారు వితంతువుల్ని మరి సజీవంగా దహనం చేసేటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తిగా వ్యతిరేకించి వితంతువుల పునర్వివాహాన్ని కూడా బలపరిచినటువంటి గొప్ప మరి సంఘ సంస్కర్త జ్యోతిబా పూలే గారు అంతటి మహానుభావుడు ఈరోజు మరి మహిళలు ఆత్మవిశ్వాసంతో ఆత్మ గౌరవంతో ఈరోజు రెండు వందల సంవత్సరాల తర్వాత బ్రతుకుతున్నారంటే ప్రతి ఒక్క మహిళ ఈరోజు ఓటు వేసే ప్రతి ఒక్క మహిళ ఓటు హక్కు కలిగినటువంటి ప్రతి మహిళ వారంతా కూడా మరి జ్యోతిబాపులేని ఎంతగానో సంస్క సంస్మరణ చేస్తూ గౌరవిస్తూ మరి ఎంతో ఉన్నతమైన స్థానాలను అధిరోహించడానికి మరి సముద్ర సమున్నతమైన జ్ఞానంతో ఈరోజు ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితులు స్త్రీలు మరి అవలంబించాల్సినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం ఈరోజు బీసీలే కాదు ప్రతి ఒక్క దళిత నిమ్న వర్గానికి చెందినటువంటి వాళ్ళు అందరూ కూడా జ్యోతిబాపూలే గారిని ఒక దిశానిర్దేశం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడిగా జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆయన అడుగుజాడల్లో మరి ఈరోజు ఉన్నటువంటి పాలకులు కూడా మరి ఆయన విధానాల్ని అమలు పరచడానికి తీసుకోవాల్సినటువంటి ప్రతి ఒక్క చర్య తీసుకోవాలని మేమంతా కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి మహిళలకు ఇచ్చినటువంటి స్థానం మనందరికీ తెలుసు ఆ రోజు మరి గౌరవంగా మర్యాదగా ఇంటికి తిరిగి రావడానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సదుపాయాన్ని సౌకర్యాన్ని ఆ రోజు ఆయన కల్పించి అట్లాగే మరి మంత్రులకు కూడా మహిళల్ని ఆయన ప్రోత్సహించినటువంటి విధానాన్ని మనం అందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు జ్యోతిబాబు పూలే గారిని ఎంతో గౌరవించినటువంటి విధానాన్ని మనం అందరూ కూడా కూడా జ్ఞాపకం చేసుకున్నాం